పెద్దపల్లి జిల్లా కొత్తపల్లిలో భూ తగాదాలతో రిటైర్డ్ రైల్వే ఉద్యోగి రాజేశంను సమీప బంధువులు హతమార్చిన కేసును పోలీసులు ఛేదించారు హత్య కేసుపై పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఏసీపీ గజ్జికృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు మీడియా సమావేశంలో పెద్దపల్లి ఏసీపీ గజ్జికృష్ణ హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు పెద్దపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన రిటైర్డ్ రైల్వే ఉద్యోగి కలవైన రాజేశంకు తమ సమీప బంధువులైన కలవైన లక్ష్మయ్య రాజయ్య మల్లయ్యలతో గత కొంతకాలంగా భూతవాదాలు కొనసాగుతున్నాయి భూముల పంపకాలపై పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీలు నిర్వహించిన సమస్య పరిష్కారం కాకపోవడంతో విషయం కోర్టు వరకు వెళ్ళింది దీంతో పగ పెంచుకున్న దయాదులైన లక్ష్మయ్య రాజయ్య మల్లయ్యలు రాజేశంను హతమార్చాలని పథకం పన్నారు రెండు రోజుల క్రితం పొలం వద్దకు వెళ్ళిన రాజేశంను దారికాచి అనుకున్న పథకం ప్రకారం బలమైన ఆయుధాలు కర్రలతో పలుమార్లు కొట్టడంతో రాజేశం అక్కడికక్కడే మృత్యువాత పడ్డాడు మృతిని కుమారుడు సాయి కృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పూర్తి వివరాలు సేకరించి హత్యకు ఉపయోగించిన ఆయుధాలను స్వాధీనం చేసుకొని రాజేశంను హత్య చేసిన లక్ష్మయ్యను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పరారిలో ఉన్న మల్లయ్య రాజయ్యల కోసం గాలిస్తున్నామని ఏసీపీ కృష్ణ వెల్లడించారు ప్యూర్లీ భూ తగ మరియు అన్నదముల మధ్యలో ఉన్నటువంటి అన్నదముల మధ్యలో ఉన్నటువంటి ఆస్తి విషయం సంబంధించి భూమికి సంబంధించినటువంటి విషయంలో ఈ కలవణ లక్ష్మయ్య అతనికి సంబంధించిన వాళ్ళ బ్రదర్స్ ఓన్ బ్రదర్స్ మల్లయ్య రాజయ్య అని అతను ఎవరైతే చనిపోయినో కళ రాయేశం ఈ కలవ ఈ లక్ష్మయ్య అనే వీళ్ళు సొంత అన్నదమ్ముల పిల్లలు అంటే పాలుళ్ళు ఈ పదిహేను సంవత్సరాలు గత పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళ మధ్యలో రెండు సంవత్సరం రెండు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమికి సంబంధించి తగద ఉంది అది ఈ మధ్యనే క్లియర్ అయిపోయింది కానీ ఒక పది గుంటల భూమి గురించి ఈ చనిపోయిన రాయేశం ఈ లక్ష్మయ్య ఎవరైతే నిందితున్నాడో ఆ నిందితున్న తమ్ముళ్ళు మల్లయ్య రాజా వీళ్ళకి సంబంధించిన డిస్ప్యూట్ పది గుంటల గురించి ఉంది ఈ కోట్లో కూడా పోయినారు అంచారు పెద్ద వస్తువుల మధ్య కూడా చేసుకున్నారు కానీ ఎక్కడ కూడా ఇది సెటిల్మెంట్ అయితే లేదు అట్లాగే వీళ్ళ ఇండ్లు కూడా పక్క పక్కనే ఉంటాయి ఊర్లో కొత్తపల్లూరులో అక్కడ కూడా ఈ ఇంటి జాగా దగ్గర కూడా సరిహద్దు పంచ్ గోడ ఇక్కడ దాకా పెట్టినామంటే దాకా మాదంటే అనేది చాలా సంవత్సరాల నుంచి నడుస్తున్నది మనకి ఎప్పుడు కూడా ఈ మధ్య కాలంలో కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనకి వీళ్ళకి సంబంధించి మనకి ఏం కాంప్లైంట్ రాలేదు మన దగ్గర ఏం పిటిషన్ కూడా పెండింగ్ లేదు రాలేదు కూడా గత కోర్టులో మాత్రం వీళ్ళు ప్రైవేట్ కాంప్లైంట్ నడుస్తుంది దాని మీద కేసు కోర్టు నడుస్తుంది ఈ క్రమంలో ఈ లక్ష్మణ ఇతను ఎవరైతున్నాడో ఇతను ఈ చంప చంపినాయన నేరస్తుడు ఎవరైతే లక్ష్మయ్య ఇతను సింగరేణి ఎంప్లాయీ రిటైర్డ్ ప్రస్తుతం మంచిర్యాల దగ్గర నస్పూర్ కాలనీలో తీహల్పా తీహల్పాడు మీకు ఐడియా ఉండొచ్చు అక్కడ ఇతను ఉంటున్నాడు ఇతనికి ఈ ఇద్దరు తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో లక్ష్మీ రాజయ్య మల్లయ్య వీళ్ళు కొత్తపల్లి విలేజ్లో ఉండి వ్యవసాయం చేసుకుంటారు మొన్న ఈ జరిగిన రోజు ఎప్పుడైతుందో ఆ రోజు వాళ్ళ తల్లికి బాగాలేదని చెప్పి వాళ్ళ బ్రదర్స్ చెప్తే వచ్చి మందులు తీసుకొని వస్తాడు మందులు తీసుకొని వచ్చి చూసిపోదనే క్రమంలో ఈ రాయేశ్వరం ఎవరైతే ఉన్నాడో ఇతను భూమికి సంబంధించి సర్వే చేసుకుంటాడు ఆయన భూమి కాడు ఉన్నాడు ఒక్కడే ఉన్నాడు ఇంకా సర్వే వీట్లు ఎవరు రాలేదు అని తెలడంతో వీళ్ళు ముగ్గురు కలిసి బైక్ తీసుకొని ఏదైతే ఉందో కొత్తపల్లి నుంచి మీకు ఐడియా ఉంది కొత్తపల్లి టు కొల్లూరు వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ పక్కే ఈ డిస్ప్యూటెడ్ ల్యాండ్ ఏదైతే డిస్ప్యూట్ ఉందో ఆ ల్యాండ్ అక్కడే ఉంటుంది ఇతను బుల్లెట్ బండి మీద పోయి రాజేశ్వరం అక్కడ పార్క్ చేసి పొలంలో పోయి వెయిట్ చేస్తూ ఉంటాడు సర్వేర్ కోసం ఈ లోపు సార్ వచ్చే లోపు వీళ్ళు తెలుసుకొని వీళ్ళు వెళ్ళిపోతారు బండి మీద ఈ ముగ్గురు కూడా లక్ష్మయ్య మల్లయ్య రాజయ్య వెళ్ళిపోయి అంటే వెళ్ళేటప్పుడు కూడా ఒక కర్ర తీసుకొని పోతారు పోయిన తర్వాత వీళ్ళు ఎట్లనే లొల్లింది ఊరికే ఇదంతా మాకు అయింది లొల్లిందని ఈ కోట్ల తోడు తిరుగుడు ఇతను ఒప్పుకుంటాడు కాంప్రా ఎత్తలేడు అనే విషయంలో వీళ్ళు మనసులో పెట్టుకుని ఎప్పటి నుంచో వీళ్ళు ప్లాన్ ఉన్నారు నేను ఏదైనా చేద్దామని అనుకోకుండా ఒక్కడే ఉన్నాడు అని చెప్పి తెలియగానే ఇమీడియట్గా వీళ్ళు బైక్ మీద వెళ్ళిపోవడం అక్కడ పోయిన తర్వాత అప్పుడే ఆయన జస్ట్ పొలం నుంచి బండి దగ్గరికి వచ్చే క్రమంలో వీళ్ళు ముగ్గురు వెళ్ళి ఈ లక్ష్మాయను మళ్ళా లక్ష్మయ్య కట్టుతో కొడతాడు తీసుకుపోయిన కట్టుతో కొట్టగాన కింద పడతాడు పడగానే పడి బండి స్టార్ట్ చేసే క్రమంలో మళ్ళీ మళ్ళీ కట్టేసుకుని మళ్ళీ కూడా కొడతాడు కొట్టగాని బండి మీద అట్లే పడిపోతాడు ఇంజురీస్ అయితే ఈ రాజ అని అయితే ఎవరైతే మూడో వ్యక్తి అతని చుట్టుపక్కల ఎవరు రాకుండా చూడడం ఇదంతా జరగడం జరిగింది దానిలో భాగంగా వెంటనే అతను సీరియస్ ఇంజరీ అయ్యి తగ్గిపోయిన తీవ్రమైన గాయాలై ఈ రాయసీమ అక్కడికే చనిపోయాడు అతన్ని వెమ్మంటే మా ఎస్ఐ గారు దరఖాస్తు వాళ్ళ కొడుకు సాయి కృష్ణ దగ్గర దరఖాస్తు తీసుకోవడం కేసు రిజిస్టర్ చేయడం ఏమంటేమంటే మా సిఐ గారు వెంటనే వెళ్ళి సీనియర్ చేయడం అతను ఇమీడియట్గా అతని కోసం అవుట్ చేయడం అతను పట్టుకోవడం నిన్న మధ్యాహ్నం పట్టుకోవడం జరిగింది అతని దగ్గర నుంచి ఒక మోటార్ సైకిల్ మరియు ఇతను ఏదైతే వాడి చంపడానికి వాడిన కర్ర అవుతుందో అది కూడా రికవర్ చేయడం జరిగింది ఇప్పుడు ఏవైతే తమ్ముళ్ళు ఇంకో ఇద్దరు నేరేస్తున్నారో మల్లయ్య రాజా వాళ్ళు పరారిలో ఉన్నారు వారి కోసం కూడా ప్రత్యేక టీం బృందం ఏదైతే ఉందో తిరుగుతున్నది వారిని కూడా ఇద్దరు కూడా త్వరలోనే పట్టుకొని కోర్టుకు రొడ్యూస్ చేస్తారు